Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే నా స్టైల్లో బిర్యానీ ప్రిపేర్ ఎలా చేస్తున్నానో చూసేయండి, ఓకేనా? అయితే బిర్యానీలోకి ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అయిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్. చాలా కష్టమైన ప్రిపరేషన్ కూడా అదే ఫ్రెండ్స్, చూసేయండి. ఫస్ట్ మంచిగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కూడా సన్న స్లైసెస్ కట్ చేసేసుకోవాలి. చూసారా? వేసేసి ఎలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేను వేయించుకుంటున్నానో చూడండి. మంచి సిమ్లో పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అనేవి మంచిగా మనం వేయించుకోవాలి. అలాగే డ్రై రోస్ట్ చేసిన జీలకర్ర, నా దగ్గర అన్ని పొడులు ఉన్నాయి కానీ జీలకర్ర పొడి ఒక్కట్లేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నా అంటే నా దగ్గర చిన్న రోల్ ఉంటే దాంట్లో వేసి దంచుకుంటున్నాను చూడండి. ఒక పక్క అది, ఒక పక్క ఇది, రెండు ఒకటేసారి చేసేసుకుంటున్నాం. ఇలా ప్రాసెస్ బిర్యానీ చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి టైం సేవ్ అవ్వడానికి నేను దాంతోపాటు ఇది కూడా క్యారీ చేసేసాను. చూసేసారా? ఇలా మనం మంచిగా బ్రౌన్ అయిన తర్వాత బిర్యానీకి మన మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రైడ్ ఆనియన్స్ గుర్తుపెట్టేసుకొని ప్లేట్లో తీసేసుకున్నాను. నెక్స్ట్ నేను వచ్చేసి ఇక్కడ టూ కిలో చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్. చూసారా? టూ కిలో చికెన్కి తగినంత ఉప్పు కారాలు మనం ఏ విధంగా అయితే తింటామో ఆ విధంగా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటుంది టేస్ట్. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను చూసేసేయండి ఫ్రెండ్స్. ఉప్పు వేసాను చికెన్లో, టూ కిలో చికెన్కి తగినంత ఉప్పు. కారం వచ్చేసి నేను ఒక సెవెన్ టేబుల్ స్పూన్స్ వేసాను. కారం బాగుంటుంది అన్నట్టు కారం, అందుకని ఏడు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పసుపు అండ్ అన్ని ఆల్ స్పైసెస్, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా, బిర్యానీ మసాలా, మొత్తం ప్రతి ఒక్కటి, అంటే చెక్క మొగ్గ, ఆ దినుసులు కూడా వేసేయాలి, పొడే కాదు అవి కూడా వేయాలి. బిర్యానీకి, దమ్ బిర్యానీకి మనం ఇంకా దాన్ని అసలు కుక్ చేయకుండా పెట్టేస్తాం కదా ఫస్ట్. అంటే కొంతమంది చికెన్ ఫస్ట్ కుక్ చేసి రైస్ వేస్తారు కదా, అలా కాకుండా దమ్ బిర్యానీకి మ్యాగ్నేట్ చేసిన చికెన్ డైరెక్ట్గా హాఫ్ బాయిల్ అయినా రైస్ వేసి ఉడికిస్తాం కదా ఫ్రెండ్స్, అలా అన్నట్టు. చూసండి, మొత్తం lemon and curd main important దీంట్లో, పెరుగు అండ్ నిమ్మకాయ. ఎందుకంటే చికెన్ వచ్చేసి కొంతమంది వెనిగర్ కూడా వేస్తారు ఫ్రెండ్స్. వెనిగర్ అలా వేసుకోవటం కంటే మన ఇంట్లో హోమ్ మేడ్ బిర్యానీ కాబట్టి ఇది పెరుగు అండ్ నిమ్మకాయ పిండుకోవాలి, ఓకేనా? బాగా అబ్జర్వ్ చేయండి, మనం ఎంత మంచి కలుపుతామో బిర్యానీ అనేది అంత మంచి టేస్ట్ కుదురుతుంది. అంటే మొత్తం మంచి మసాలాస్ అన్నీ చికెన్కి పడతాయి అన్నట్టు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా పైకి కిందకి మొత్తం డిప్ చేసేసేయాలి, ఓకేనా? డిప్ చేసేసిన తర్వాత నేనైతే అల్లం పేస్ట్ మర్చిపోయాను, మీకు చెప్తున్నా కానీ అల్లం పేస్ట్ అనేది మర్చిపోయాను. ఇప్పుడైతే వేసేసాను. మంచిగా కలిపేసుకుందాం. పెరుగు కూడా వేసేసుకుందాం, తగినంత పెరుగు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం చికెన్లో ఇంకా వాటర్ అనేది వేయం కాబట్టి ఈ పెరుగు వేయటం వల్ల చికెన్లో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు. లాస్ట్లో మనం ఏం చేయాలంటే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఏం చేయాలనేది అక్కడ చూపిస్తాను. మంచిగా మొత్తం కలుపుకుందాం. కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అనేది కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్ చికెన్ అనేది, ఓకేనా?
చూడండి ఎంత చూస్తుంటేనే రెడ్ కలర్ ఇట్లా ఉంది కదా చికెన్ బిర్యానీ అయితే స్పైసీగా ఉంది ఫ్రెండ్స్. స్పైసీ లవర్స్కి బాగా నచ్చింది. ఇప్పుడైతే నేను హోల్ గరం మసాలా దినుసులు మొత్తం వేసేసుకున్నాను. అంటే బిర్యానీ మసాలా అంటే మనం ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి మనకి, సూపర్ మార్కెట్ అయినా కిరాణా షాప్స్కి అయినా బిర్యానీ మసాలా అంటే వాళ్ళే ఇస్తారు. తగినంత ఆయిల్ అనేది మనం ఇక్కడే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టూ కిలోస్కి మనం ఎంత చికెన్కి ఆయిల్ తీసుకుంటాము, మీ అంటే ఎంత తింటారో తెలియదు కదా నాకు, మేమైతే ఎంత తీసుకుంటామో అంత క్వాంటిటీ నేను వేస్తాను. అండ్ మన రైస్కి కూడా కావాలి కదా, ఓన్లీ చికెన్కే కాదు మన రైస్కి కూడా నేను ఆయిల్ అయితే వేసేసుకుంటాము. దాన్ని తగ్గట్టు మొత్తం కలిపేసుకున్నా చూసారా, కలుపుతూనే ఉన్నా కలుపుతూనే ఉన్నా, కలపాలి, అలా కలిపితేనే చికెన్ బాగుంటుంది బిర్యానీ. ఓకే చూసారా, చూస్తుంది ఎమ్మి ఎమ్మి ఉంది కదా. చికెన్ లవర్స్కి బిర్యానీ లవర్స్కి డెడికేట్ this video friends, ఓకేనా. ఈ బిర్యానీ స్పెషల్ ఎందుకంటారా, తర్వాత మనం మన సో తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడైతే పుదీనా అండ్ కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా కలుపుకుందాం ఈ బిర్యానీ, ఎందుకంటే ఈరోజు మా బాబు బర్త్డే, దానికోసం చికెన్ దమ్ బిర్యాని చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యాని దేని మీద చేస్తున్నానో నెక్స్ట్ వీడియో చూసేయండి. చూసారా, కట్టెల పొయ్యి మీద అండి. ఇప్పుడు ఈ రోజుల్లో కట్టెల పొయ్యి ఎక్కడ దొరుకుతుందండి మనకి, గ్యాస్ గ్యాస్ గ్యాస్. కానీ ఒక్కసారి కట్టెల పొయ్యి పొయ్యి మీద చేసి చూడండి. ఇప్పుడు మనం టూ కిలో బియ్యం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అంటే డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే అత్తేసులు పెడతారు కదా, ఇప్పుడు అందరు రైస్ కుక్కర్స్ వచ్చేసినాయి ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ ప్రెషర్ కుక్కర్లు వచ్చేసినాయి. అలా తీసుకోవద్దు, బిర్యానీ అనేది ఎక్కువ వాటర్లో డిప్ అవ్వాలి, అంటే అంత ఎసురు పోసుకోవాలి మనము. హోల్ అండ్ ధనియాలు గరం మసాలా దినుసులు అన్ని వేసేసి ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. అండ్ ఫైనల్ కొత్తిమీర కూడా వేయాలి, నేను మర్చిపోయాను, అక్కడ అల్లం పేస్ట్ మర్చిపోయి ఇక్కడ కొత్తిమీర మర్చిపోయా ఫ్రెండ్స్. చూడండి, వేసేసి మూత పెట్టేసి మంచిగా మన ఫ్లేవర్స్ అనేది వాటర్లో మరిగి ఇట్లా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్నాం. ఆల్రెడీ బాస్మతి రైస్ కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నా friends. Chicken and basmati rice half an hour నానబెట్టేసుకున్నా. ఆ నానబెట్టుకున్న రైస్ వచ్చేసి నేను ఇప్పుడు మనం మసిలిన వాటర్లో వేసేస్తున్నాం, మరిగిన వాటర్లో, ఓకేనా. చూసారా పొగలు ఎలా వస్తున్నాయి, అరోమా అయితే ఎంత మంచిగా వస్తుందంటే ఫ్రెండ్స్, ఆ స్మెల్కి బిర్యానీ తినాలని తినేసిన అంత కడుపు నిండిపోయింది. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో, మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే వచ్చేయండి మా బర్త్డే పార్టీకి. ఓకే, ఈ ఫైనల్కి మొత్తం వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ వాసన అంతా పోతే బిర్యానీకి అనేది పట్టదు, ఓకేనా. మొత్తం వేసేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం. అయితే రైస్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ నేను వీడియో క్లిప్ అనేది తీయటం మర్చిపోయాను. అయితే ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత రైస్ అనేది పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక చిన్న భగవాన్లోకి నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా కదా, చికెన్ని పెద్ద భగవాన్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. దాంట్లో వాటర్ మొత్తం తీసేసుకొని, ఎక్కువ పోసుకోవద్దు, ఒక ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే చికెన్లో మనం వాటర్ రావు కదా. వేసేసుకున్న తర్వాత పొయ్యి మీద మనం ఒక దోశల పెనం పెట్టుకోవాలి. పెట్టేసుకొని దబర దాని మీద పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఆ చికెన్ మీద మనం తీసుకున్న రైస్ అంటే ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ పెట్టేయాలి ఫ్రెండ్స్. పెట్టేసిన తర్వాత దాని మీద పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. బిర్యానీలో పెద్ద ప్రాసెస్ ఇదే ఫ్రెండ్స్. ఫ్రై చేసిన మంచి ఫ్రై ఆనియన్స్ని వేసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. స్కిప్ చేసేయండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అయితే కొంచెం బాగా కలర్ఫుల్ ఉంటుందని మేము ఎక్కువ కాదు కొంచెం వేసాము. వేసేసి చూసారా, ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అన్నట్టు అది వేసేసి మూత పెట్టేసాం. మూత పెట్టేసి దానిపైన ఒక బరువు ఏదైనా పెట్టాలి కాబట్టి మ్యాక్సిమం మన ఇంట్లో రోలు ఉంటాయి కదా, చిన్న రోలు, అది పెట్టేసాం. దీన్ని మనం ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలన్నట్టు. అంటే పెద్ద మంట పెట్టి దాని తర్వాత చిన్నగా కొంచెం సెగ మీద ఉంచేసేయాలన్నట్టు. ఫైనల్లీ మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది గాయస్. చూసారా, ఈ పొగలు వస్తుంటే నాకైతే ఎంత మంచిగా అరోమా అరోమా మీన్స్ ఫ్లేవర్ ఎంత మంచిగా వచ్చింది చూసారా.